ఆ షిప్పు పంపిన సమాచారాన్ని బట్టి అక్షాంశ మధ్యాంశ రేఖల ఆధారంగా అదున్న స్థానాన్ని కరెక్ట్గా నిర్ణయించాడు సాగర్. అది తమ షిప్పుకి పడమరగా యాభై నాట్ల దూరంలో ఉంది. అంటే మూడు గంటలు వెనక్కి ప్రయాణం చేయాలి మళ్ళీ. సీ సిక్నెస్తో లేవలేక మంచం మీదే పడుకున్న సింగుకు చెప్పాడు ఈ వార్త. నోనో అన్నాడు సింగు కంగారుగా. మనం ముందుకు పోవాల్సిందే, నో టైం. ఆశ్చర్యంగా చూశాడు సాగర్. కానీ సార్, వాళ్ళు డిస్ట్రెస్ సిగ్నల్స్ పంపుతుంటే నిర్లక్ష్యం చేసి ఎలా వెళ్ళిపోగలం? ఒకవేళ మనమే అలాంటి విషమ పరిస్థితుల్లో చిక్కుకుంటే ఏమవుతుందో ఆలోచించండి. చుట్టుపక్కల ఇంకేవో షిప్పులు ఉండకపోవు, మనం ముందుకు వెళ్ళిపోదాం. నిశితంగా సింగు మొహంలోకి చూశాడు సాగర్. అండమాన్ చేరాలని ఎందుకింత తొందర ఈయనకి? ప్రొఫెసర్ ముచ్చట తీర్చాలనా, పెళ్ళాం మోజు తీర్చాలనా? సారీ సార్ అన్నాడు స్థిరంగా. ప్రమాదంలో పడిన షిప్పుని రక్షించడం మన కర్తవ్యం. Professional ethics. వాటిని త్రోసి రాజనలేం మనం. సింగు కళ్ళు ఆగ్రహంతో ఎర్రబడ్డాయి. సి యంగ్ చాప్, నేను ఈ షిప్పుకి యజమానినని మర్చిపోకు. తెలుసు, కానీ నేను ఈ షిప్పుకి కెప్టెన్ని. I am the master of the ship. Ship సముద్రం మీద ప్రయాణం చేస్తున్న ఈ రోజులు నేను దీనికి సర్వాధికారినని మీకు గుర్తు చేయవలసిన అవసరం లేదనుకుంటాను. సాగర్ చెబుతోంది నిజమే అని తెలుసు సింగ్కి. అందుకే ప్రయత్నపూర్వకంగా కోపాన్ని అణుచుకున్నాడు. ఓకే, you win, నీ ఇష్ట ప్రకారమే కాని. అనవసరమైన గొడవలు ఏమీ లేకుండా తప్పిపోయినందుకు సాగర్ సంతోషించాడు. షిప్పుని వెనక్కి మళ్లించారు. మూడు గంటల ప్రయాణం తర్వాత లీలగా కనపడింది ఒక షిప్పు. దాని కింద నుంచి చమక్ చమక్మని మెరుపులొస్తున్నాయి అప్పుడప్పుడు. రెండు షిప్పులు బాగా దగ్గరయ్యాయి. ఆ రెండో షిప్పు కెప్టెన్ రేడియో మెసేజ్ పంపించాడు సాగర్కి. షిప్పుకి కింద చిల్లు పడింది, నీళ్లు లోపలికొచ్చేస్తున్నాయి. దాన్ని పూడ్చడానికి సాయంత్రం నుంచి అండర్ వాటర్ వెల్డింగ్ చేస్తున్నారు మా వాళ్ళు. అతను షిప్పులోకి ఎక్కగానే మళ్లీ మెసేజ్ పంపించాడు కెప్టెన్. వెల్డింగ్ చేయడం అసాధ్యం అంటున్నారు మా వాళ్ళు. షిప్పు అబాండం చేస్తున్నాం, దయచేసి మమ్మల్ని మీ షిప్పులోకి ఎక్కనివ్వండి. షూర్ షూర్ అన్నాడు సాగర్. అతని కళ్ల ముందే ఎదుటి షిప్పు అంగుళమంగుళం చొప్పున మునిగిపోవడం మొదలుపెట్టింది. త్వర త్వరగా రెండు షిప్పుల్ని కలుపుతూ జాక్స్టే అనే తాడు బ్రిడ్జి లాంటిది వేశారు. ఆ షిప్లోని నావికులందరూ సాగర్ షిప్పులోకి ఎక్కేశారు. అందరూ వచ్చేశారా అంటూ తన మనుషులందరినీ లెక్క పెట్టుకున్నాడు ఆ రెండో కెప్టెన్. వెంటనే అతడి మొహంలో ఆదుర్దా కనపడింది. అరే సింహాద్రేడి, సింహాద్రి, సింహాద్రి! అప్పుడొక చిత్రం కనపడింది. మునిగిపోతున్న షిప్లోని ఒక నావికుడు జుట్టు పీక్కుంటూ పెద్దగా ఏడుస్తూ షిప్పులోని కిందంతస్తులోకి దిగుతున్నాడు.
ఎందుకలా చేస్తున్నాడు అతను? అందరూ కళ్ళప్పగించి చూస్తున్నారు. వాళ్ళందరిలోకి ముందుగా తేరుకుంది సాగరే. అతను చటుక్కున కదిలి స్ట్రేజాక్ మీదుగా ఎక్కి మునిగిపోతున్న నౌకలోకి వేగంగా వెళ్ళిపోయాడు. పెద్ద పెద్ద అంగలతో రెండేసి మెట్ల చొప్పున దిగేస్తూ దిగువ వైపున్న క్యాబిన్స్ని చేరుకున్నాడు. అప్పటికే అక్కడ మోకాళ్ల లోతునొచ్చేశాయి నీళ్లు. ఆ షిప్పులో ఉండిపోయిన సెయిలర్ సింహాద్రి తన క్యాబిన్లో దూరి సంధి ప్రేలాపంలా ఏదేదో గొణుక్కుంటూ ఆదురుదాగా స్క్రూ డ్రైవర్తో క్యాబిన్ గోడలకున్న చెక్క ప్యానెల్లో ఒక దానిని ఊడదీయడానికి ప్రయత్నిస్తున్నాడు. హలో మిస్టర్ అన్నాడు సాగర్ బిగ్గరగా. షిప్పు మునిగిపోతోంది, బయటకొచ్చేయ్. షిప్పులో నీటి మట్టం నిమిషానికో అంగుళం చొప్పున పెరిగిపోతోంది. అతని నడుము దాకా వచ్చేశాయి నీళ్లు. సెయిలర్ సింహాద్రి అతని మాటలు చెవిన పెట్టలేదు. వెక్కిళ్లు పెడుతూ ప్యానెల్ని పీకేసే ప్రయత్నంలో ఉన్నాడు. అతనికి భయం వల్ల మెంటల్ షాక్ తగిలి మతిస్థిమితం తప్పిపోయిందేమో అని అనుమానం వచ్చింది సాగర్కి. బహుశా ఆ సెయిలర్ తనంతట తానుగా బయటికి రాకపోవచ్చు, బలవంతంగా బయటికి లాక్కు రావాలి. ఎక్కువ వ్యవధి లేదు, నీళ్లు భుజాల దాకా వచ్చేశాయి. సాగర్కి ఒకటి స్ఫురించింది. ఈ నీళ్లలో గనక తను ఆ శైలర్కి అందితే అతని భయంతో గాబరాతో తనని ఊడుల్లా పట్టేసుకోవచ్చు. అలా గనక జరిగితే అతన్ని రక్షించే మాట అలా ఉంచి తను కూడా ఇక్కడే చిక్కుకుపోయే ప్రమాదం ఉంది. అందుకని వెనక నుంచి అకస్మాత్తుగా అతన్ని సమీపించి జుట్టు అందుకుని బయటకు ఈడ్చుకురావాలి. అడుగు ముందుకు వేశాడు. తన వెనక ఇంకో మనిషి నిల్చునున్నాడని అప్పుడు మొదటిసారిగా గమనించాడు ఆ శైలర్. గిరుక్కున వెనక్కి తిరిగి తన చేతిలోని స్క్రూ డ్రైవర్ని ఆత్మరక్షణ కోసం కత్తిలా ఎత్తి పట్టుకున్నాడు. Take it easy, take it easy అన్నాడు సాగర్ అనునయంగా. నీకేం భయం లేదు, నాతో వచ్చేయ్, కమాన్. అతను జాగ్రత్తగా ఒక్కొక్క అడుగే ముందుకు వేస్తున్నాడు. ఎవరికీ కనపడని ప్రదేశంలో భద్రంగా పిల్లల్ని పెట్టిన కుక్క ఆ ప్రదేశాన్ని సమీపిస్తున్న వాళ్ళని బెదిరించడానికి పళ్ళు బయట పెట్టినట్లు భీకరంగా నోరు తెరిచాడు శైలర్. ఒడుపుగా లంఘించి సాగర్ మీదకు పడ్డాడు. సకాలంలో పక్కకు తప్పుకున్నాడు సాగర్. సింహాద్రి మళ్లీ అతని వైపు తిరిగి స్క్రూ డ్రైవర్తో శక్తి కొద్దీ పొడిచాడు. అది సాగర్ భుజంలో రెండు సెంటీమీటర్ల లోతున కస్సున గుచ్చుకుని చీలుస్తూ వెళ్ళింది. భుజం మీద నిప్పు కణికి పెట్టినట్లు మంట కలిగింది సాగర్కి. షిప్పులోని నీరు ముఖం దాకా వచ్చింది. కళ్ళు తెరిచి ఉంచడమే కష్టతరమైపోతుంది. సెయిలర్ స్క్రూ డ్రైవర్ని మళ్లీ సాగర్ మొహం వైపు విసురుగా తెచ్చాడు, కళ్లల్లో పొడవడానికి గురి చూస్తూ. నీటి మట్టం ఇంకా పెరిగింది. సాగర్ జుట్టు నీళ్లల్లో తడుస్తోంది. ఇంకా లాభం లేదని నిశ్చయించుకున్నాడు తను. ఎదుటి మనిషికి తను రక్షించబడ్డం ఇష్టం లేదు. పైగా అతని చేతిలో పదునైన ఆయుధం ఉంది. ఆ దురదృష్టవంతుణ్ణి చివరిసారిగా చూసి గుడ్ బై my friend అని విచారంగా వెనక్కి తిరిగాడు సాగర్. ఈదుతూ పైకొచ్చేశాడు.
ఆ సెయిలర్ అక్కడే ఉండిపోయాడు. దుఃఖంతో వెర్రెత్తిపోయిన వాడిలాగా వలవలా ఏడుస్తూ కొయ్య ప్యానెల్ని ఊడబెరకడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. వేగుచుక్క వేగుచుక్క అని కలవరిస్తున్నాడు మధ్య మధ్యలో. ఆ మిస్టరీ ఏమిటో అర్థం కాలేదు సాగర్కి. ఆలోచిస్తూనే షిప్పు రైలింగ్స్ దగ్గరికి వచ్చేసి స్ట్రేజాక్ మీదుగా తన షిప్పులోకి వచ్చేశాడు. షిప్పులోని జనమంతా అక్కడే గుమిగూడున్నారు. అంతమందిలోనూ సాగర్కి గాయమైందని వెంటనే గుర్తించింది అనూహ్య ఒక్కతే. బాప్రే, ఏమైంది నీకు అంది ఆదుర్దాగా అతని భుజం వైపు చూస్తూ. తేలిగ్గా చప్పరించాడు సాగర్. నాకు తగిలిన గాయం చిన్నదే గాని ఒక నిండు ప్రాణం అనవసరంగా పోతుందే అని విచారిస్తున్నాను. ఎంత ప్రయత్నించినా అతన్ని రక్షించలేకపోయాను అని ఆ రెండో షిప్పు కెప్టెన్ వైపు తిరిగాడు సాగర్. ఆ మనిషి ఎందుకంత అసహజంగా ప్రవర్తించాడు? ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా? అతనికి పిచ్చుందా అనేనా మీ ప్రశ్న? అతను ఇందాకటిదాకా నార్మల్గానే ఉన్నాడు అన్నాడు ఆ రెండో షిప్పు కెప్టెన్. చైనా వాళ్లు ముక్కుతో మాట్లాడినట్లు మాట్లాడుతున్నాడతను. అతన్ని పరీక్షగా చూశాడు సాగర్. తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి గోళదాకా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండే మనిషి సాగర్. అతని పక్కన నిలబడ్డ ఆ రెండో కెప్టెన్ని చూసేవాళ్ళకి రోత కలిగించేలా ఉన్నాడు. మంగోలియన్ జాతులకు ఉండే పసుపు రంగు ఒళ్ళు, బాదంకాయలాంటి కళ్ళు, బాగా వెలిసిపోయిన బ్లూ డెనిమ్ జీన్స్ వేసుకునున్నాడు. నెత్తిమీద మడ్డిగా ఉన్న టోపీ, వదులుగా ఉన్న షర్టు టకప్ చేశాడు. షర్టు మీద నిన్నటి డిన్నర్ తాలూకా ఆహారపు మరకలున్నాయి. పై మూడు గుండీలు పెట్టుకోలేదు. లోపల మాసిన బనీను కనబడుతోంది. ఛాతీ మీద తెల్లటి గుబురు వెంట్రుకలు. అతని ఛాతీ మీద, నొసటి మీద, తల మీద ఉన్న వెంట్రుకలన్నీ కూడా తెల్లగా మెరిసిపోయాయి. చెంప మీద మంచు పడినట్లు కనబడుతోంది రెండు రోజుల గెడ్డం. వెంట్రుకలన్నీ మెరిసిపోయినా అతను వృద్ధుల్లా కనపడడం లేదు. బలిష్టంగా ఆరోగ్యంగా ఉండి ధ్రువప్రాంతాల్లో కనపడే తెల్లటి ఎలుగుబంటిని గుర్తు తెస్తున్నాడు. ఎంత పొడుగున్నాడో అంత వెడల్పు కూడా ఉన్నాడతను. జెయింట్ సైజు ఫుట్బాల్లా గుండ్రంగా ఉన్నాడు. సాగర్ పక్కనే నిలబడి చూస్తున్న అనూహ్యకి మొదటి చూపులోనే అతనంటే వ్యతిరేక భావం కలిగింది. నా పేరు చాంగ్ అన్నాడతను. గ్రీజాయిల్ మరకలు అంటిన చేతిని సాగర్ కరస్పర్శకై ముందుకు జాస్తూ. ఆ చేతిని చూసి అందుకోకుండానే తల పంకించి ఊరుకున్నాడు సాగర్. మొహం గంటు పెట్టుకున్నాడు చాంగ్. మాది హాంకాంగ్, మా మదర్ చైనీస్, మా ఫాదర్ ఇండియన్ అన్నాడు గొప్ప ప్రకటన ఏదో చేస్తున్నట్లు. ఐసీ అని తల పంకించాడు సాగర్. మీ షిప్పు మునిగిపోవడం చాలా దురదృష్టకరం. దీని ఓనర్ ఎవరు? నేనే అన్నాడు చాంగ్ కొంచెం గర్వంగా. అతని చూపులు మధ్య మధ్య అనూహ్య మీద పడుతున్నాయి.
ఆశ్చర్యం కలిగింది సాగర్కి. మామూలు ఓడ కళాశీలా కనపడే ఇతగాడు ఒక షిప్పుకి, అది అంత శిథిలావస్థలో ఉన్న సీనారేకు డబ్బాలాంటి షిప్ అయినా సరే ఓన్రా అంటే అతను తన సర్వస్వం పెట్టి అది కొనుండాలి. ఆ మునిగిపోయిన షిప్పు దాదాపు ఇరవై వేల టన్నులు ఉంటుంది. అంటే దాదాపు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు. ఒకవేళ ఇతను సెకండ్ హ్యాండ్ షిప్పు కొనున్నా అది రెండు కోట్ల రూపాయలకు తక్కువ ఉండదు. చెప్పలేనంత సానుభూతి కలిగింది సాగర్కి. I'm very sorry అన్నాడు సిన్సియర్గా. Very kind of you sir అని విచారంగా మొహం పెట్టాడు చాంగ్. కానీ అతనికి నిజంగా ఎక్కువ విచారం లేదేమో అనిపించింది సాగర్కెందుకో. రెండు క్యాబిన్స్ ఖాళీ చేయించి మీకు ఇస్తాను. అండమాన్స్ చేరేదాకా ఎలాగోలా అడ్జస్ట్ అయిపోదాం. Very kind of you sir అన్నాడు చాంగ్ మళ్ళీ వినయంగా భూమిని తాకేలా వంగి నిలబడుతూ. ఒకవైపు చిరిగిపోయిన స్కర్ట్ వేసుకున్న అనూహ్య అతను వంగగానే అప్రయత్నంగా మోకాళ్లు దగ్గరకు తీసుకుని ఒక అడుగు వెనక్కి వేసింది. మీరు కనబడి మమ్మల్ని రక్షించారు సార్ అన్నాడు చాంగ్. హిప్ పాకెట్లో నుంచి సిగరెట్ ప్యాకెట్ ఒకటి తీసి సాగర్కి ఆఫర్ చేస్తూ. నో thanks, నేను స్మోక్ చేయను అన్నాడు సాగర్ చిరునవ్వుతో. అతన్ని వింతగా చూసి సిగరెట్ అంటించాడు చాంగ్. ఆశ్చర్యంగా సాగర్ని చూసింది అనూహ్య. సో ఇతను సిగరెట్లు కూడా కాల్చడా? సాధారణంగా సముద్రాల మీద తిరిగే వాళ్ళంతా తాగుబోతులని, స్త్రీ వ్యసనపరులని, అల్లరి రకాలని చదివింది తను చాలా కథల్లో. దానికి వ్యతిరేకంగా ఇతను గ్రేట్. మీ గాయం అంది నెమ్మదిగా. అప్పటిదాకా తన గాయం సంగతి మరిచిపోయిన సాగర్ చిరునవ్వు నవ్వాడు. మీరు వర్రీ కాకండి, చిన్నదెబ్బే, నేను బ్యాండేజ్ వేసుకోగలను. తర్వాత అందరూ ఆ మునిగిపోతున్న షిప్పు వైపే విచారంగా చూస్తూ ఉండిపోయారు. మెల్లగా తూర్పు ఎర్రబడింది. సముద్రంలో నుంచి పైకి తేలినట్లొచ్చింది సూర్యబింబం. దాంతోపాటే తేలింది మునిగిపోయిన షిప్పులో ఉండిపోయిన సెయిలర్ తాలూకా శవం. అతని కుడి చెయ్యి ఇంకా స్క్రూ డ్రైవర్ చుట్టూ బిగుసుకుపోయింది. ఒక లైఫ్ బోట్ని కిందకు దించాడు సాగర్. ముగ్గురు నావికులు ఆ లైఫ్ బోట్లో వెళ్లి సింహాద్రి శవాన్ని షిప్పులోకి తీసుకొచ్చారు. వెంటనే ఆతృతగా శవాన్ని మొత్తం శోధించి చూశాడు చాంగ్. ఏమీ దొరకలేదు. అతని వింత ప్రవర్తనకి ఆశ్చర్యపోయాడు సాగర్. శవాన్ని అండమాన్స్ దాకా తీసుకెళ్లడం అసాధ్యం. ఆలోపలే కుళ్ళు దుర్వాసనొస్తుంది. అందుకని ఇక్కడే అంత్యక్రియలు చేసేయాలి అన్నాడు సాగర్. నడి సముద్రంలో ఎవరైనా చనిపోతే శవాన్ని అనాథ ప్రేతంలా సముద్రంలో వదిలేయాల్సిన అవసరం లేదు. అలాంటి విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి వీలుగా షిప్పు కెప్టెన్కి కొన్ని అధికారాలుంటాయి. షిప్పులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా చనిపోతే షిప్పు కెప్టెనే వాళ్ళకి అంత్యక్రియలు జరిపించొచ్చు. అలాగే సముద్ర ప్రయాణంలో ఎవరైనా పెళ్లి చేసుకోదలుచుకున్నా కెప్టెన్ వాళ్ళకి పెళ్లి జరిపించొచ్చు.
మా మేట్ అన్యాయంగా సముద్రానికి బలైపోయాడు అన్నాడు చాంగ్. అతను మీ ఇండియన్, తెలుగు మాట్లాడే హిందూ. హిందువుల ఆచార వ్యవహారాలు నాకు బొత్తిగా తెలియవు. మీరు సహకరిస్తే తూతూ మంత్రంగా తంతు ముగించేద్దాం. తప్పకుండా అన్నాడు సాగర్. ఆ దురదృష్టవంతుడి అంత్యక్రియలు నిరాడంబరంగా క్లుప్తంగా జరిగిపోయాయి. తన సర్వీసులో చేరాక అలాంటి అన్ప్లెజెంట్ డ్యూటీ నిర్వర్తించవలసి రావడం మొదటిసారి సాగర్కి. అతని మనసు కలిచివేసినట్లయిపోయింది. అసలే బేజారైపోయి ఉన్న అనూహ్య మరీ భయభ్రాంతురాలైపోయింది జరుగుతుంది చూసి. కాని ఎంత భయమేసినా ఆమె సాగర్ పక్క నుంచి కదలలేదు. అతను దరిదాపుల్లో లేకపోతే ఆ అమ్మాయి గుండె కొట్టుకోవడం ఆగిపోయేటట్లుంది. మిస్, మీరు క్యాబిన్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నాడు సాగర్ నిద్రలేమితో ఎర్రబడ్డ ఆమె కళ్ళను చూస్తూ. వెళ్ళను అన్నట్టు గట్టిగా తలాడించింది అనూహ్య. చెప్పలేనంత సానుభూతి కలిగింది సాగర్కి. అవును, అందరూ ఇక్కడే ఉండి ఆ అమ్మాయి మాత్రం ఒంటరిగా క్యాబిన్లోకి వెళితే ఆ స్వరూపరాణి బాధ తప్పదు. కాలుస్తున్న సిగరెట్ పూర్తవకుండానే దాంతో మరొక సిగరెట్ అంటించుకున్నాడు చాంగ్. గుండెల నిండా పొగ పీల్చి వెంటనే కొరబోయినట్లు ఉక్కిరిబిక్కిరైపోయాడు. హలో హలో, ఏం చూస్తున్నాను నేను? Black rose? అవునా, బ్లాక్ రోజ్ ఎక్కడా అన్నాడు ఎగ్జైటెడ్గా. అతని చూపుల్ని అనుసరించి తాము కూడా పైకి చూశారు సాగర్, అనూహ్య. షిప్పు బ్రిడ్జి మీద కొంచెం చాటుగా నిలబడి జరుగుతున్నదంతా గమనిస్తున్న స్వరూపారాణి పట్టుబడిపోయిన దొంగలా చూసింది. భయాందోళనలు కనపడ్డాయి ఆమె మొహంలో. బ్లాక్ రోజేనా? బ్లాక్ రోజ్ కాకపోవడమేమిటి? నువ్వెలాంటి డ్రెస్ వేసుకున్నా, నువ్వసలు డ్రెస్సే వేసుకోకపోయినా అడ్రస్ మార్చేసి ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా నేను ఠకీమని గుర్తుపట్టగలను. అవునా బ్లాకీ అన్నాడు చాంగ్. స్వరూప మొహం వెల్లవేసినట్లు తెల్లగా పాలిపోయింది. ఆమె అతి కష్టం మీద గుటక మింగడం అంత దూరం నుంచి కూడా స్పష్టంగా తెలుస్తోంది. కాని శీఘ్రంగానే తేరుకుంది స్వరూప. తన యాజమాన్య దర్పమంతా చూపిస్తూ విశ్వస మెట్లు దిగొచ్చింది. సాగర్, ఎవడి జోకర్? షిప్పు ఓనర్ భార్యతో మాట్లాడేటప్పుడు మేనర్స్ ఎలా ఉండాలో నేర్చుకోమను. బ్లాక్ రోజట పిచ్చి కింద ఒకటి అంటూ విసురుగా వెనక్కి తిరిగి చకచకా నడుస్తూ వెళ్ళిపోయింది. షిప్పు ఓనర్ భార్య అన్నాడు చాంగ్ ఆ నిజాన్ని జీర్ణించుకోవడానికి ప్రయత్నిస్తూ. ఆమె వెళ్లిన వైపే కొద్ది క్షణాల పాటు కళ్లప్పగించి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. తర్వాత మెల్లగా తేరుకుంటూ షిప్పుకి ఓనర్కి భార్య, అర్థమైంది అర్థమైంది అని గొణుక్కున్నాడు చిన్నగా. ఓకే బడ్డీ అని చనువుగా సాగర్తో చెప్పి జీన్సు జేబులో చేతులు పెట్టుకుని సన్నగా విజిల్ వేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చాంగ్. అతని మొహంలో ఇందాకటి నుంచి కనబడుతున్న మర్యాద మన్నన తడిగుడ్డతో తుడిచేసినట్లు మాయమైపోవడం గమనించాడు సాగర్. సాలోచనగా కాసేపు అక్కడే ఉండిపోయి తర్వాత అనూహ్య వైపు తిరిగాడు. రండి మిస్, బ్రేక్ఫాస్ట్ తీసుకోండి నాతో, చాలా నీరసంగా కనబడుతున్నారు అన్నాడు. ఆకలి లేదని అభ్యంతరం పెట్టబోయింది. కాని అతను వినిపించుకోకుండా సున్నితమైన అధికారంతో ఆమెని తన వెంట తీసుకువెళ్లాడు.
కోల్డ్ స్టోరేజ్కి వెళ్లే పవర్ లైన్ షార్ట్ సర్క్యూట్ అయిపోవడం వలన అది రిపేరు చేసేలోగా కూరగాయలు, మాంసం, కొన్ని రకాల ఆహార పదార్థాలు చాలా వరకు పాడైపోయాయి. మామూలు పరిస్థితుల్లో అయితే అవి అండమాన్స్ చేరుకునే వరకు సరిపోయేవి. హెడ్ కుక్ ఇబూకా బ్రేక్ఫాస్ట్కి అరేంజ్మెంట్స్ పూర్తి చేసి మిగిలిన ఆహార పదార్థాల వైపు అనాసక్తిగా చూశాడు. చిరాగ్గా ఉందతనికి. అతను జపనీస్, చైనీస్, కాంటినెంటల్ రకరకాల వంటలు చేయడంలో ఎక్స్పర్ట్. రోజుకో కొత్త రకం వంటకం చేస్తేనే గాని తృప్తిగా ఉండదు. మహేంద్ర అని పిలిచాడు విసుగ్గా. ఏమిటి బాస్ అంటూ వచ్చాడు మహేంద్ర. అతను బెంగాలీ. సముద్రంలోకి వల విసురు, చేపల పేరు కింద చలామణి అయ్యేవి ఏదో ఒకటి దొరకపోవు. వాటిని ఇవాల్టి మెనూలో చేరుద్దాం, ఏమంటావ్? అలాగే బాస్ అని స్టోర్ రూంలోకి వెళ్లి వల తీసుకొచ్చాడు మహేంద్ర. బలమైన నైలాన్ దారాలతో అల్లుందది. ఫకర్ అని పిలిచాడు పెద్దగా. రే ఫకర్! ఆ పేరు పిలుస్తున్నప్పుడు అతని పెదవులు అప్రయత్నంగా అరవిచ్చుకున్నాయి చిరునవ్వుతో. వెంటనే ఆ ఫకర్ అనే మనిషి ప్రత్యక్షమయ్యాడు. మహా చిత్రంగా ఉన్నాడతను. సరిగ్గా నాలుగే అడుగుల ఎత్తు, నల్లటి నలుపు, పొట్టి ఉంగరాల జుట్టు. అతను ఆ షిప్పుకి మూడో వంటవాడు. ఫరక్ అంటే ఉర్దూలో పౌరుషం గలవాడు, అధికారం గలవాడు అన్న అర్థం చెప్పుకోవచ్చు. కానీ సెయిలర్లందరూ ఆ పేరుకి వేరే మోటు అర్థం తీసి అతన్ని ఉడికిస్తూ ఉంటారు. కాసిన్ని చేపలు పడదాందా అన్నాడు మహేంద్ర. ఆరడుగుల మహేంద్ర పక్కన నాలుగడుగుల ఫరక్ చిన్న చిన్న అంగలు వేస్తూ గబగబా నడుస్తూ ఉంటే చూసేవాళ్లకి మహా తమాషాగా అనిపిస్తోంది. రైలింగ్స్ దగ్గరికెళ్లి ఒడుపుగా వల విసిరాడు మహేంద్ర. ఇద్దరూ ఓపిగ్గా కాచు కూర్చున్నారు. కొద్ది నిమిషాల్లోనే వల బరువెక్కింది. బయటికి లాగారు ఇద్దరూ కలిసి. బుట్టెడు చేపలున్నాయి ఇందులో. ఈ పూటకి చేపలు చాలు, కాని ఇంకొన్ని దొరికితే రాత్రి కూడా సరిపోతాయి అన్నాడు ఫకర్. మళ్లీ వల విసిరాడు మహేంద్ర. ఈసారి చాలాసేపు ఏమీ జరగలేదు. తర్వాత చాలా పెద్దదిగా ఉన్న ఒకే ఒక్క చేప చిక్కుకుంది ఈసారి. షార్క్ చేపది. సొరచేప అంటారు తెలుగులో. రంపంలా ఉంటాయి దాని పళ్ళు. మనిషిని నోటితో పట్టుకుంటే పట్టకారుతో కత్తిరించినట్లు రెండు ముక్కలు చేసేయగలదది. మహేంద్ర, వల వదిలే, పోతే పోయింది అన్నాడు ఫకర్ పెద్దగా. వలని వదిలేయబోయాడు మహేంద్ర. అంతకు ముందే దాని కొసల్ని అతని చేతి చుట్టూ చుట్టేసుకుని ఉండడం వల్ల అది చిక్కుపడిపోయింది. వీడి రావడం లేదు. కంగారుగా దాన్ని వదిలించుకోవడానికి చూస్తున్నాడు మహేంద్ర. మళ్లీ ఒక్కసారి ఉధృతంగా పెనుగులాడింది చేప. యావశక్తిని వినియోగించి తనని పట్టుకోవాలని చూస్తున్న ప్రత్యర్థిని నీళ్లలోకి లాగాలని చూస్తోంది. దాని బలం ముందు వలతాళ్లు ఆగేట్లు లేవు. ఇంకాసేపు పెనుగులాడిందంటే మహేంద్రను వలతో సహా నీళ్లలోకి గుంజడమో వలతాళ్లు తెంపుకు తప్పించుకోవడమో ఖాయం. మహేంద్రకు ముచ్చెమటలు పోస్తున్నాయి. వలలో చిక్కుకున్న చేతులు రావడం లేదు. హెల్ప్ హెల్ప్ అని కేకలు పెడుతూ అక్కడి నుంచి పరిగెత్తుకెళ్లాడు ఫకర్. మహేంద్రను రక్షించడం తన ఒక్కడి వల్ల కాదని తెలుసు అతనికి.
మళ్లీ లాగింది చేప. ఆ విసురుకి పట్టు తప్పింది మహేంద్రకి. బ్యాలెన్స్ తప్పి రైలింగ్స్ మీదుగా సముద్రంలోకి ఒరిగిపోబోతూ చావుకేక పెట్టాడతను. మరో సెకండ్లో అతను నీళ్లలో పడి ఆ షార్కుకి ఆహారమైపోయేవాడే. కాని ఎవరో వెనక నుంచొచ్చి బలంగా అతని కాళ్లని పట్టేసుకున్నారు. అతని కాళ్ల దగ్గర నుంచి నడుము దాకా రైలింగ్స్కి ఇవతలుంది. నడుము దగ్గర నుంచి తలదాకా నీళ్లవైపు జారింది. ఆ పెద్ద సొరచేప మహోద్రేకంగా నీళ్లని కలిచివేస్తూ వలని లాగేస్తోంది ఒకవైపు నుంచి. ఆ షార్కు కన్నా బలశాలెవరో రెండో వైపు నుంచి అతని కాళ్ళని గట్టిగా పట్టేసుకున్నాడు. ఆ రెండు వ్యతిరేక శక్తుల మధ్య తన నడుములు జారిపోతాయేమో అన్నంత బాధ కలిగింది మహేంద్రకి. అటు చేతులు ఇటు కాళ్లు కీళ్లతో సహా ఊడొచ్చేస్తాయేమోనని భయం వేసింది. వలతో బాటు షార్కు చేపని లాక్కెళ్ళిపోతోంది షిప్పు. ఊపిరి అందడం లేదు మహేంద్రకి. రైలింగ్స్ పొత్తి కడుపుని కోస్తున్నట్లయి యమ యాతన పడుతున్నాడు. ఉన్నట్లుండి పరిస్థితి మారిపోయింది. ఠప్మని శబ్దం. వెంటనే నీళ్లకి ఇంతెత్తునెగిరి గిలగిల్లాడుతూ కొట్టుకుంది సొరచేప. మహేంద్ర కాళ్లని పట్టుకునున్న చేతులు అతన్ని ఒడుపుగా పైకి లాగి వలనందుకున్నాయి. చావు తప్పిన మహేంద్ర ఆయాసంతో రొప్పుతూ తలెత్తి చూశాడు. భీమబలుడు చాంగ్ నిలబడున్నాడు ఎదురుగా. అతని పెదిమల కోసన వేలాడుతున్న సిగరెట్ ఇంత గందరగోళంలోనూ జారి పడిపోనేలేదు. బాదంకాయల్లాంటి కళ్ళు సగం మూసుకుని సన్నటి గీతల్లా కనబడుతున్నాయి. అతను ఒక చేతితో వల పట్టుకునున్నాడు. రెండో చేతితో షార్పూన్ అనే జలచరాలను కాల్చే తుపాకీ ఉంది. షార్పూన్ని కింద పడేసి ఒక కాలితో రైలింగ్ని తన్నిపట్టి సర్వేంద్రియాల్లో శక్తిని చేతుల్లో కేంద్రీకరించి హుమ్మని వలని పైకి లాగాడు చాంగ్. విసురుగా వచ్చి ఓడలో పడింది సొరచేప. దాని వీపులో శూలంలా గుచ్చుకునుంది షార్పూన్. శక్తి తగ్గిపోయింది కాని పూర్తిగా చావలేదది. భీకరంగా తోకతో డెక్కని కొడుతూ ఎగిరెగిరి పడుతోంది. చాంగ్ పెదిమలు మెల్లగా విచ్చుకున్నాయి. బెల్టుకున్న చాకు తీశాడు. లేని శక్తిని తెచ్చుకుని ఒక్క ఉదుటున లేచి నిలబడ్డాడు మహేంద్ర. సార్, ఈ బాస్టర్ నా ప్రాణాలు తీయాలని చూసింది. దాన్ని నాకు వదిలేయండి. స్వయంగా నా చేతులతో దీన్ని నిలువునా చీలిస్తేగాని నాకు తృప్తుండదు అన్నాడు ఆయాసంతో. అతని ప్రతీకార వాంఛ తనకి నచ్చినట్లు ప్రశంసాపూర్వకంగా చూశాడు చాంగ్. నువ్వే చంపుతానంటావా? చంపు అన్నాడు విశాలంగా నవ్వుతూ. స్నేహితుడికి ప్రమాదం తప్పినందుకు బ్రహ్మానందభరితుడయ్యాడు కకర్. స్టవ్ మీద కుక్కర్ పెట్టాను, ఏమైందో చూడాలి అని గబగబా వెళ్ళిపోయాడు. బొడ్లో నుంచి రంపంలాంటి పళ్ళున్న కిచెన్ నైఫ్ తీసి షార్కు మెడ మీద కస్సును పొడిచాడు మహేంద్ర. విలవిల్లాడుతూ ఎగిరిపడింది షార్క్ చేప. మళ్ళీ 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 ఒళ్ళు తెలియని ఆవేశంతో కసితో ఇష్టమొచ్చినట్లు పొడిచాడు. క్రమంగా షార్కు కదలికలు బలహీనమైపోయాయి. నెమ్మదిగా నిశ్చలమైపోయిందది. ఈ తమాషా అంతా కాసేపు సరదాగా చూసి వెళ్ళిపోయాడు చాంగ్. అక్కడ ఇంకెవరూ లేరు. చివరిసారిగా కత్తిని సొరచేప కడుపులో దింపి సరున చీల్చాడు మహేంద్ర, తన కసంతా తీరేటట్లుగా. వెంటనే అతని కళ్ళు పత్తికాయల్లా విచ్చుకున్నాయి ఆశ్చర్యంతో.
చాంగ్ అతని సహచరుల కోసం రెండు క్యాబిన్లు ఖాళీ చేయించాడు సాగర్. ఆ తర్వాత చాలాసేపు హడావిడిగా ఉండిపోయాడు. మునిగిపోతున్న షిప్పుని రక్షించడానికి దిశ మార్చుకుని వెనక్కి రావడంలో చాలా టైం వృధా అయిపోయింది. ఆ నష్టపోయిన సమయాన్ని భర్తీ చేసే ప్రయత్నంలో పడ్డాడు. రాత్రి భోజనాల సమయం అయింది. డైనింగ్ హాల్లో సాటి కెప్టెన్ అయిన చాంగు కోసం తన పక్క సీట్ని ఖాళీగా ఉంచాడు సాగర్. అతనికి రెండో వైపున అనూహ్య కూర్చునుంది. చాంగు కోసం ఉంచిన సీటుకి అవతల ప్రొఫెసర్ ఆనందరావు కూర్చున్నాడు. సత్యనారాయణ సింగ్కి సీ సిక్నెస్ ఇంకా తగ్గనే లేదు. అతను క్యాబిన్లోంచి బయటకే రావడం లేదసలు. ఇవాళ స్వరూపారాణి కూడా డిన్నర్ టేబుల్ దగ్గర గైర్హాజరైంది. మా హబ్బీకి ఆరోగ్యం బాగలేదు, నేను ఆయన్ని కనిపెట్టి ఉండాలి, భోజనానికి రాలేను అని కబురంపింది ఒక స్టీవర్డ్తో. ఆమెకి హఠాత్తుగా తన భర్త మీద అంత ప్రేమాభిమానాలు పుట్టడం చిత్రం అనిపించింది సాగర్కి. అతను సాభిప్రాయంగా అనూహ్యవైపు చూశాడు. డైనింగ్ రూమ్ తలుపు దడాలన తెరుచుకుంది. అందరూ తలలు తిప్పి చూశారు. ఫ్లోరింగ్కి వేసిన కొయ్య పలకలు కిర్రు కిర్రుమని మూలిగేటంత గట్టిగా అడుగులు వేస్తూ లోపలికొచ్చాడు చాంగ్. వస్తూనే సాగర్ భుజం మీద బలంగా చరిచి how are you man అంటూ బొర్రున కుర్చీలాగి కూలబడ్డాడు. అతని అతి చనువు చిర్రెత్తుకొస్తున్నా అణుచుకుని మర్యాద కోసం తల పంకించాడు సాగర్. చాంగుకున్న మంచి అలవాట్లలో రోజూ స్నానం చేయడం ఒకటి కాదని ఆ టేబుల్ దగ్గర వాళ్ళందరికీ అర్థమైంది. ఘాటుగా స్వేదపు వాసనొస్తోంది అతని దగ్గర. ఆనందరావు ముక్కు చిట్లించి తన ప్రయోగాలకు పనికొచ్చే సరికొత్త రకం స్పెసిమన్ని చూసినట్లు పరిశీలనగా చూశాడు చాంగ్ని. చాంగ్ తన ఎదురుగా ఉన్న చిన్న కప్పులోని టమాటా సూపుని హీనంగా చూసి మొత్తం సూపున్న పెద్ద డిష్ని ఎత్తేసి గటగటా తాగేశాడు. పెదుమలు ఎడం చేత్తో తుడుచుకుంటూ, బ్రదర్, ఇంతకీ నీ పేరేమిటో చెప్పనేలేదు అన్నాడు సాగర్తో. కృపాసాగర్ అన్నాడు సాగర్ ముక్కసరిగా. విసుగ్గా బల్ల మీద చరిచాడు చాంగ్. ఇదిగో, పెద్ద పెద్ద చాంతాళ్లాంటి పేర్లంటే బోర్ నాకు. నిన్ను నేను సాగర్ అని పిలుస్తాను అంతే. నా పేరు సింగ్ సింగ్ చాంగ్. అయినా నన్ను తెలిసిన వాళ్ళందరూ సింపుల్గా డ్రాకులా అని పిలుస్తారు. విన్నావా, డ్రాకులా? మాట్లాడేటప్పుడు కళ్ళు పెద్దవి చేసి గుడ్లు తిప్పుతూ ఉండడం అతనికి అలవాటు. ఆ ఎఫెక్ట్కి ఎదుటివాళ్లు హడిలిపోవడాన్ని అతను ఎంజాయ్ చేస్తాడు. అతని పక్క పళ్ళు నిజంగానే డ్రాకులా కోరల్లా ముందుకు పొడుచుకొచ్చున్నాయి. అందుకే అతనికి ఆ నిక్కినేం వచ్చింది అసలు. చాంగుని బెదురుగా చూసింది అనూహ్య. డ్రాకులానా అన్నాడు ఆనందరావు ఉత్సాహంగా. చేతిలోని ఫోర్కుని కింద పెట్టేసి హుషారుగా అరచేతులు రాసుకున్నాడు. సమాధిలోంచి లేచొచ్చి తన కోరలతో మెడమీద ఘాటు పెట్టి రక్తం పీల్చే కౌంచు డ్రాకులాని సినిమాల్లో చూసి అదిరిపోతాం. కానీ నిజంగా డ్రాకులా అనే భయంకరమైన శాల్తీ ఒకడు చరిత్రలో ఉండేవాడని మీకెవరికన్నా తెలుసా అసలు?
తన నిక్కీ నేమ్తో నిజంగానే ఒక నరరూప రాక్షసుడు ఉండడం చాంగికి సంతోషం కలిగించినట్లుంది. ఆసక్తిగా వింటున్నాడు. అనూహ్యకి మాత్రం వెన్నులో నుంచి చలి కొట్టుకొచ్చింది. తనకి అసలే చచ్చేంత భయంగా ఉంటే దానికి తోడు ఈ రక్తం తాగే పిశాచాల కథలేమిటి? రివ్వున చలిగాలి వీస్తోంది. ప్రొఫెసర్ ఆనందరావు చెప్పడం మొదలుపెట్టాడు. అబ్బో, ఎప్పటి మాటిది.